సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఇరవై మూడు వార్డులోని నల్ల పోచమ్మ మందిరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా బోనాల ఊరేగింపు పోతురాజుల విన్యాసాలు, శివశక్తుల పూనకాలు, చిన్నారుల నృత్యాల మధ్యన బోనాల ఊరేగింపు కన్నుల విందుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యువకులు భారీగా మహిళలు వార్డు ప్రజలు పాల్గొన్నారు. ఈ బోనాల ఊరేగింపు ఎగ మామిడి సునన్నరావు ఇంటి నుంచి నల్ల పోచమ్మ మందిరం వరకు భారీ ఎత్తున నిర్వహించారు.